హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్ లో అయితే ఉంటుందండి. వాస్తు క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్, మనకు ఆపోజిట్ మారుతి కార్ షోరూమ్ ఉంటుందండి. మన Shop Name వచ్చేసి వెంకట రామకృష్ణ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి one twenty four, corner place ఉంటుంది. మనకి ఫస్ట్ బ్లాక్, సెకండ్ బ్లాక్ అని ఉంటుంది. మనకు వచ్చేసి సెకండ్ బ్లాక్ లో ఉంటుంది. మన వైపు తెలుగులో ఉంటుందమ్మా నేమ్ బోర్డు వచ్చేసి. మనది తెలుగులో ఉంటుంది.
సిటీ మార్కెట్ అని తెలుగులో ఉంటుంది.
మనది కార్నర్ ప్లేస్ కదా, చుట్టూ తిరిగి వచ్చి ఇక్కడికి వస్తారు. ఆ శ్రమ అంతా లేకుండా మీరు ఎటువైపు అయితే తెలుగులో నేమ్ బోర్డు ఉంటుందో అటువైపే వచ్చేయండి. షాపు నెంబర్ నూట ఇరవై నాలుగు, వెంకట రామకృష్ణ శారీస్ అమ్మ. ఓకేనా?
ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి blouses.
బ్లౌజ్ పీసులు అమ్మ, ఆల్ కలర్స్ వస్తాయి, ఓన్లీ బ్లాక్ రాదు.
ఓకే
పెట్టుబడులకైనా దేనికైనా చాలా బాగుంటది. మాక్సిమం ఫైవ్ తీసుకోవాలి షాప్ ని విజిట్ చేస్తే. అంటే ఆన్లైన్ కొరియర్ అయితే అది మీకు షిప్పింగ్ పడుతుంది కాబట్టి అది పాసిబుల్ కాదు. షాప్ దగ్గరకు వస్తే ఫైవ్ పీసెస్ అయినా ఇస్తాను. సెవెంటీ ఫైవ్ పడుతుంది ఇది వచ్చేసి.
ఓకే
మాక్సిమం ఫైవ్ తీసుకోవాలి. ఆల్ కలర్స్ యాభై వస్తాయి బండిల్కి వచ్చేసి. అదే కాస్ట్.
metre blouse
అవును, మీటర్ వన్ మీటర్ వస్తుంది. మన నేను చెప్పే ప్రైస్ హోల్సేల్ ప్రైస్, ఇది రిటైల్ కాదు. ఓకేనా? మాక్సిమం ఫైవ్ అయినా తీసుకోవాలి. అది షాప్ విజిట్ చేస్తే ఐదైనా ఇస్తాను. ఆన్లైన్ ప్యాకింగ్ అయితే కాదు. ఆన్లైన్ అయితే మామూలుగా ట్వంటీ అయినా తీసుకోవాలి, అప్పుడు మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. ఇలా జిప్ ప్యాకింగ్ వస్తుంది. కలంకారీ బ్లౌజులు అయితే వస్తాయి. అది ప్రింటెడ్ అంటారు, కలంకారీ అంటారు.
twenty five pieces వస్తాయి.
ఇగో ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయి, ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వస్తాయి, ట్వంటీ ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే
దీంట్లో బ్లాక్ రాదు. బ్లాక్ కావాలి అంటే ప్లెయిన్ లోనైనా కలంకారీలోనైనా మనం సపరేట్ గా సెలెక్షన్ చేసుకోవాలి. ఓకేనా?
ఇది ఎంత పడిద్ది ma'am?
Eighty five one metre.
okay,
Maximum five తీసుకోవాలి. షాప్ విజిట్ చేస్తే ఫైవ్ అయినా ఇస్తాను. అంటే ఇలా ఇరవై ఐదు ఉంటాయి, ఇరవై ఐదు తీసుకొని పెట్టుబడులు పెట్టకపోతే ఇంట్లో యూస్ చేసుకునే వాళ్ళకి కావాలి కదా, అందుకని షాప్ విజిట్ చేస్తే ఫైవ్ అయినా ఇస్తాము. ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్. ఇదే హోల్సేల్ రేట్ అండి, మళ్ళీ రీటైల్ రేట్ ఏం లేదు, నేను చెప్పేది హోల్సేల్ ప్రైస్.
వచ్చేసరికి శారీ పెట్టి petticoats.
Sari petticoats
ఇది వచ్చేసరికి మనకి మీడియం సైజ్.
మీడియం సైజ్ అంటే డబల్ ఎక్స్ఎల్ వరకు వస్తుందండి. నార్మల్ ఉన్న వాళ్ళకి సరిపోతుంది. మిగతా నాడాతో సహా వస్తుంది, పాప్లిన్ క్లాత్ వస్తుంది. నూట పదిహేను రూపాయలు వచ్చేసి.
ఓకే,
ఇది వచ్చేసి కింద లెంత్ కూడా బాగా వస్తుంది. ఓకేనా?
మనకి నార్మల్ లంగానే మనకి బయట మార్కెట్ లో వన్ ట్వంటీ అలా సేల్ చేస్తున్నారు. అది కూడా మనకి పాప్ లైన్ తో అయితే ఇస్తున్నారండి.
అది కూడా కాటన్ మేడం, మీరు చెప్పేది కూడా.
అవునండి, పాప్ లైన్
ఇది మనది వచ్చేసి పాప్లిన్ వస్తుంది. ఆల్ కలర్స్ మొత్తం ఉంటాయి. మాక్సిమం ఫైవ్ తీసుకోవాలి.
హోల్సేల్ లోనే మనకి పాప్ లైన్ తో జస్ట్ వన్ వన్ ఫైవ్ కి అయితే ఇస్తున్నారండి. ఫైవ్ కలర్స్ అయితే షేర్ చేశారు. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే వెయిట్ చేస్తున్నాయి అనమాట. మీరు లైవ్ లో వచ్చి లేకపోతే వీడియో కాల్ లో కూడా చూస్ చేసుకోవచ్చు అనమాట. శారీ పెట్టికోట్స్ లోనే ఇది జంబో సైజ్ అండి.
ఇది jumbo size, triple X L వరకు వస్తుంది.
triple XL వాళ్ళకి.
కొంచెం బొద్దుగా ఉన్నా సరిపోతుంది. కింద కూడా లెంత్ చాలా బాగుంటదమ్మా. చూడండి ఎంత లెంత్ ఉందో. అంటే కొంతమందికి ఏంటంటే ఇక్కడ కొంచెం నార్మల్ గా ఉన్న కొంచెం కింద లెంత్ బాగుంటే బాగుంటది అనుకుంటారు. కింద లెంత్ బాగా వస్తది.
ఇది పాప్లిన్ క్లాత్ వస్తుంది.
ఓకే
ఫైవ్ కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇవి కూడా వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవడం, మాక్సిమం ఫైవ్ తీసుకోవాలి.
ఓకే, దీని ప్రైస్ ఎలా పడింది మ్యామ్?
ఇది నూట యాభై ఐదు, One fifty five.
Okay ma'am. రోజు కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు మ్యామ్?
ఇది మనం last time one twenty five sarees పెట్టామమ్మా, అది స్టాక్ అయిపోయింది.
అవునండి.
మళ్ళీ చాలా మంది కస్టమర్స్ అడిగారు, షాప్ ని విజిట్ చేసి కూడా వెనక్కి వెళ్ళిపోయారు. కొంతవరకే ఉంది, ఎన్ని మాక్సిమం ఒక యాభై శారీసే వచ్చినాయి. అవి కూడా చూపిద్దాం అని చెప్పేసి అని వీడియో పెడతాం అని చెప్పేసి అని పెడుతున్నాము.
ఓకే,
ఇది one twenty five
వీటికన్నిటికీ without blouse వస్తుందండి. కంప్లీట్ క్రేప్ వస్తుంది. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ కూడా అవైలబుల్ గా ఉంది. ప్రీవియస్ వీడియోలో కూడా మనం షేర్ చేసాము. దీంట్లో కూడా మల్టీ షేడ్ కూడా అవైలబుల్ గా ఉందండి. అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ మనకి బడ్జెట్ లో అయితే తీసుకొచ్చేసారు. క్రిస్మస్ స్పెషల్ అన్నమాట. పంచి పెట్టుకున్న వాళ్ళకి కానీ డైలీ పర్పస్ గా ఇంట్లో యూజ్ చేసుకుందాం అనుకున్నా కానీ ఈ కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి. Just one twenty five budget లో మాక్సిమం ఫైవ్.
maximum five తీసుకోవాలి.
షాప్ ని విజిట్ చేసినా కానీ ఆన్లైన్ అయినా కానీ.
అవును
ఓకే, వీటిలో డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. చాలా బాగున్నాయి. నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఏదైనా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి అండి. మీకు మినిమం ఫైవ్ శారీస్ అయితే వాళ్ళు షేర్ చేస్తారు. As early as possible collections అయితే గ్రాబ్ చేసేసుకోండి అండి. ఇవన్నీ కూడా లిమిటెడ్.
అమ్మ, ఇవన్నీ ఫ్రెష్ ఐటమే.
ఓకే, వీటిలో ఎటువంటి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ ఉండదు. జస్ట్ బ్లౌజ్ ఉండదు. అందుకనే మనకి వన్ ట్వంటీ ఫైవ్ అయితే ఇస్తున్నారు.
అన్ని ప్యూర్ క్రేప్లు, టర్కీ క్రేప్, యాపిల్ క్రేప్ అన్ని వస్తాయి అన్ని క్రేప్లే
ఓకే, ఇప్పుడు చాలా మంది కస్టమైజేషన్ కూడా యూజ్ చేసుకుంటున్నారు. డైలీ వేర్ పర్పస్ అయితే రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా చాలా బాగుంటాయి. ఫిఫ్టీ శారీస్ అయితే మినిమం అయితే ఉంటది అనమాట. ఇవన్నిటికీ కూడా మనకి క్రేప్ అంటే అస్సలు చెప్పనవసరం లేదు. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్ గా ఉంటదండి. అలాంటిది మనకి నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ వెంటనే కాల్ చేసేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని పక్కన పెట్టేస్తారు. ఇవన్నీ కూడా లిమిటెడ్ కలెక్షన్ అనమాట, లిమిటెడ్ ఆఫర్ అన్నమాట.
ఉన్నాయి.
ఓకే
ఇంతవరకే ఉన్నాయి. మాక్సిమం ఒక యాభై ఉన్నాయి అని చెప్పాను కదా, యాభై వరకే ఉన్నాయి. ఇంకా వన్ నైన్టీ ఫైవ్ పెట్టాం లాస్ట్, అది కూడా ఉన్నాయి. కొంత స్టాక్ అయితే రీస్టాక్ అయింది, అది కూడా చూపిద్దాం అమ్మా.
ఓకే అండి. ఇవి వచ్చేసరికి మనకి వన్ నైన్టీ ఫైవ్ కలెక్షన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఫాల్ ప్రింట్ శారీస్ అండి.
ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అమ్మా.
ఓకే, మనకి ఈ వీడియోలో కవర్ చేసే collection limited collection one twenty five, one ninety five. ఎవరైతే ఫాస్ట్ బుకింగ్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోగలుగుతారు. Because చాలా తక్కువ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి, ఇది మంచి వైట్ మీద రెడ్ వచ్చింది చూడండి.
చాలా బాగుంది. మనకి రెడ్ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా హైలైటింగ్ ఉంటుంది. వీటన్నిటికీ కూడా బ్లౌజెస్ అయితే వస్తాయి అన్నమాట.
ఇది ఇది టస్సర్ సిల్క్ అంటాం కదా అది.
ఓకే, అన్నిటికీ కూడా విత్ బ్లౌజ్ వస్తుంది కదా మ్యామ్?
ఆ విత్ బ్లౌజ్ మేడం.
ఓకే, ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అండి. ఫ్రెష్ శారీస్ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. Just one ninety five. Okay, మనకి వీటిల్లో కూడా చూడండి బెంగాలీ స్టైల్ కాటన్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఇది వచ్చేసి దీంట్లో బ్లౌజ్ రాదు మేడం.
ఓకే, చెక్స్ ప్యాటర్న్ ఉన్నవి. ఈ ఇప్పుడు షేర్ చేసే కలర్స్ మాత్రం మనకి బ్లౌజ్ అయితే రాదు.
ఇది బ్లౌజ్ వస్తుంది,
ఓకే,
దీనికి బ్లౌజ్ లేదు.
దీనికి దీనికి బ్లౌజ్ లేదు మేడం,
ఇలా చెక్స్ ప్యాటర్న్ ఉన్న వరకు మాత్రమే బ్లౌజ్ రాదండి. ఓన్లీ ఫైవ్ కలర్స్ అయితే మనకి.
దీనికి బ్లౌజ్ లేదు.
ఓకే,
ఇంకా ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఉంది madam.
number of colour chart అయితే ఉందన్నమాట.
ఇది చూడండి, మాక్సిమం ఫైవ్ తీసుకోవాలి.
ఓకే, మనకి బోర్డర్ కూడా హైలైటింగ్ అయితే ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఈ రోజు వీడియోలో అయితే మనకి
నూట తొంభై ఐదు రూపాయలు మాత్రమే, limited stock madam.
Okay, Christmas special గా రెడ్ ఎవరైనా ఫేవరెట్ ఉంటే రెడ్ కలెక్షన్ కూడా తీసుకొచ్చేసారండి. అలా different different colour chart georgette sarees కానీ cotton sarees, tussar sarees, foil print sarees అన్ని కూడా మనకి జస్ట్ వన్ నైన్టీ ఫైవ్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
మంచి పాండా శారీ మేడం,
ఓకే, చాలా మంది మోస్ట్ ట్రెండింగ్ గా కూడా యూస్ చేశారు ఈ కలెక్షన్స్. ఈ కలెక్షన్స్ అయితే చాలా బాగా అనిపించినాయి. ఇంకా నెక్స్ట్ అయితే మలై కాటన్ స్పెషల్ అయితే ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తే చూడండి ma'am.
cotton madam.
Okay,
మన షాప్ లో ఎనీ టైం కాటన్ ఉంటది, కాటన్ ఉంటది.
three sixty five days cotton special అండి.
కాటన్ స్పెషల్ వెంకట రామకృష్ణ శారీస్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది.
అవునండి, చాలా మంది కూడా చెప్పారు.
సిల్క్ మిక్సింగ్ అయితే ఉండదు. అంటే మన ఛానల్లో ఫస్ట్ టైం కాటన్ పెడుతున్నాము. ఇదిగోండి, ఇది వచ్చేసి బయట ఫోర్ హండ్రెడ్ ఉంటది.
ఓకే,
మనం ఇచ్చే ప్రైస్ క్రిస్మస్ ఆఫర్ గా మూడు వందల ఐదు రూపాయలు, మూడు వందల ఐదు రూపాయలు విత్ బ్లౌజ్.
మూడు వందల ఐదు రూపాయలు. ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పాట వస్తుంది.
ఓకే, మనకి కాటన్ స్పెషల్ అంటేనే వెంకట రామకృష్ణ శారీస్ అండి.
ఇదిగోండి,
చాలా మంది చెప్పారు. మన వీడియోలో అయితే ఫస్ట్ టైం రిలీజ్ అవుతుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
చాలా మంది కూడా ఎంకరేజ్ చేయండి, కలెక్షన్స్ చూడండి, క్వాలిటీ చూడండి, ప్రైజెస్ చూడండి, అన్ని కూడా మీకు బడ్జెట్ లో ఉంటాయి.
కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ అలాంటివన్నీ ఏమి ఉండదు. మన మన ఐటమ్ వచ్చేసి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుందమ్మా.
ఓకే, ఇవన్నీ ఓకే, వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అన్ని కూడా యానిమల్ థీమ్స్ లాగా అయితే వచ్చినాయి అనమాట. శారీస్ అన్ని ప్రజెంట్ ఫాస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అన్ని కూడా తీసుకొచ్చారు. జస్ట్ త్రీ not five అండి. అది కూడా మంచి బ్రాండెడ్.
మాక్సిమం త్రీ తీసుకోవాలి, సింగిల్ గా అయితే ఇవ్వము.
మినిమం త్రీ అయినా కూడా ఓకే.
మినిమం త్రీ అయినా ఇస్తాము. షాప్ ని విజిట్ చేస్తే త్రీ అయినా ఇస్తాము.
ఓకే,
కొరియర్ షిప్పింగ్ అనేది ఇందులో యాడ్ చేసి ఫ్రీ షిప్పింగ్ అయితే కాదండి. ఫ్రీ షిప్పింగ్ అయితే మళ్ళీ మీకు యాడ్ అవుతుంది, యాడ్ అవుతుంది.
అడిషనల్ గా అవుతుంది.
వీటిల్లో కలర్స్ అయ్యి వేరే కలర్స్ చూపిద్దాము, వేరే డిజైన్స్ అంటే డిజైన్స్ కూడా మారిపోతాయి.
ఓకే
అంటే పోలింగ్ మారుతుంది. ఇది ఇది ఒకటే సేమ్, పోలింగ్ మారుతుంది. ఇది పెద్ద పోలింగ్, ఇది చిన్న పోలింగ్, ఇది మీనా పోలింగ్ వస్తుంది.
ఓకే ఓకే, ఇది కూడా మనకి same price three nought five.
ఇది వచ్చేసి same price. ఈ రోజు ఆ ఈ రోజు మనం ఇచ్చే ప్రతి కాటన్ శారీ కూడా మూడు వందల ఐదు రూపాయలు. మలై cotton ఉంది, మామూలు కాటన్ ఉంది, రెండు ఉన్నాయి.
Okay ఓకే, అన్ని కూడా మనకి కాటన్ స్పెషల్ లో డిఫరెంట్ ప్రైస్.
ఇది బోర్డర్ ఏం కలర్ వస్తే బ్లౌజ్ అదే కలర్ వస్తుంది.
ఓకే, ఏదైనా కానీ పిక్ చేసుకొని జస్ట్ త్రీ not five అనమాట. Minimum three మినిమం త్రీ శారీస్ తీసుకున్నా కానీ మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు కాబట్టి ఈ కలెక్షన్ ని ఈ ప్రైస్ ని అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు.
maximum three తీసుకోవాలి.
ఆన్లైన్ కావాలి అంటే ఎన్ని శారీస్ తీసుకోవాలి మ్యామ్?
ఇప్పుడు కాటన్ కి
ఆన్లైన్ ఓకే, ఆన్లైన్ అయినా కానీ మినిమం త్రీ అయితే ఇస్తారు.
ఆన్లైన్ అయినా కానీ త్రీ పీసెస్ త్రీ తీసుకోవచ్చు.
ఓకే, చాలా మంచి ఆఫర్ అండి. త్రీ శారీస్ మనం ఇప్పుడు చూపించే కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అప్కమింగ్ కలెక్షన్.
ఇప్పుడు మనది ఎంత హోల్సేల్ షాప్ అయినా కానీ మేడం, ఇప్పుడు మనం పది తీసుకోవాలి పదిహేను తీసుకోవాలి అంటే వాళ్ళే అడ్జస్ట్ అవ్వాలి కదా, అందుకోసం మాక్సిమం త్రీ అయినా ఆన్లైన్ ప్యాకింగ్ అయినా చేస్తాను.
అవునండి.
ఓకేనా?
ఓకే, ఈ కలెక్షన్ అయితే ఫస్ట్ కలెక్షన్ అన్నమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏం వెయిట్ చేస్తుందో చూద్దాం.
ఏదైనా కానీ ఇలా మనం టూ బండిల్స్ గా పెడుతున్నాం. దీని మీద మీకు ఏ శారీ కావాలన్నా టిక్ మార్క్ చేసి పెట్టండి.
ఓకే,
కాల్స్ చేయటం తక్కువ చేయండి మేడం, జస్ట్ ప్లీజ్ అడుగుతున్నాను. ఎందుకంటే టిక్ మార్క్ చేసి వాట్సాప్ లో మెసేజ్ పెడితేనే తెలుస్తుంది. మీరు కాల్ చేసి మళ్ళీ ఇంకొకసారి పిక్స్ పెట్టాలంటే కష్టం అవుతుంది
చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ కలర్ కావాలి టిక్ చేస్తే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. ఆ శారీ అసలు అవైలబిలిటీ ఉందా లేదా అని కూడా ఈజీగా.
అని ఒక క్లారిటీ వస్తుంది మేడం. మీరు కాల్ చేసేసరికి ఇక్కడ అయిపోతా ఉంటాయి కదా, అందుకోసం అది మీకే ప్రాబ్లం అవుతుంది.
అవునండి.
అందుకే నేను క్లారిటీగా చెప్తున్నాను.
ఓకే మ్యామ్.
నెక్స్ట్ వచ్చేసి కాటన్ అమ్మ, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది నెక్స్ట్ డిజైన్స్ మారిపోతుంది.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పట్టు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా వస్తుంది.
ఓకే, మొత్తం కూడా యానిమల్ థీమ్ అయితే వచ్చిందండి.
ఇదిగోండి
అవుటర్ లైన్ శారీస్ ఉంటాయి కదా, ఆ విధంగా అయితే వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
బ్లౌజ్
మనకి బోర్డర్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ తో మనకి బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. ప్రతిదానికి కూడా మనకి సెల్ఫ్ కలర్ లో అవైలబుల్ గా ఉంది, కాంట్రాస్ట్ కలర్ లో అవైలబుల్ గా ఉంది. మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా కానీ పిన్ చేసి వాళ్ళకి షేర్ చేయండి అండి. మినిమం త్రీ శారీస్ అయినా కానీ కొరియర్.
మాక్సిమం త్రీ తీసుకోవాలి,
ఓకే, మాక్సిమం మీరు ఎన్నైనా తీసుకోండి, minimum three,
minimum three sorry.
Maximum మీరు టెన్ అయినా తీసుకోండి. షాప్ అంతా కాటన్ స్పెషల్ అనమాట. ఎన్ని కావాలంటే అన్ని వీడియో కాల్ లో కూడా చూపిస్తారు. ఇది బోర్డర్లెస్ శారీ కూడా వచ్చింది అనమాట, కాటన్ లోనే డిఫరెంట్ గా చాలా బాగుందండి.
చిన్న స్మాల్ బోర్డర్ వస్తుంది. ఇది ఇది చూడండి, mustard yellow orange
colour combination mainly చాలా హైలైటింగ్ ఉన్నాయి. వేర్ చేసినా కానీ చాలా గ్రాండ్ అయితే.
అన్ని కూడా limited stock madam.
Okay,
Stock అనేది లిమిటెడ్ అయిపోతూ ఉంటది. మీరు తొందరగా టిక్ మార్క్ చేసి పంపించండి. ఇలా టూ బండిల్స్ గా పెడతాం. దేని మీద మీకు నచ్చిన సరి మీద టిక్ మార్క్ చేసి పంపించండి.
ఓకే వచ్చేసరికి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న మలై కాటన్
మలై కాటన్. దీనికి గంజి ఇస్త్రీ అసలు అవసరం, మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్ అమ్మ. మనం అలా చెప్పామనుకో మన కస్టమర్స్ కి ఏం అర్థం అయిద్దో తెలుసా, అంటే దీంట్లో సిల్క్ మిక్సింగ్ కలిసిందేమో అనుకుంటారు.
ఎలా? ఓకే
మలై కాటన్ అంటే సిల్క్ మిక్సింగ్ ఏం కలవదమ్మా. ఇది ఆల్ ఓవర్ శారీ వస్తుంది. దీని పళ్ళు కూడా చూపిద్దాం అమ్మ.
okay, two sides Kalamkari border వచ్చిందండి, ఇన్సైడ్ మొత్తం కూడా.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే, బ్రష్ పెయింటింగ్ స్టైల్ అయితే ఉందండి శారీ కూడా. అఫీషియల్ గా వేర్ చేసిన.
అఫీషియల్ గా ఉంటది శారీ లుక్.
ఓకే, వీటిల్లో కూడా మనకి విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి త్రీ not five అని వస్తుంది.
విత్ బ్లౌజ్ వస్తుంది. అవును, త్రీ not five.
okay,
ఇది వచ్చేసి బ్లౌజ్.
కాటన్ లో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, కాటన్ లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ కావాలన్నా ఒకసారి అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి అండి.
ఇది ఆఫర్ గా పెడుతున్నాం అమ్మా, లిమిటెడ్ స్టాక్. ఇది క్రిస్మస్ ఆఫర్ గా పెడుతున్నాం.
ఓకే, మంచి ప్రాఫిట్ అయితే వస్తుందండి.
ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ అమ్మింది మనం అమ్మింది.
ఓకే, ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు కలెక్షన్ తీసుకెళ్ళండి అండి. మంచి మార్జిన్ వేసుకొని సేల్ చేసుకోవచ్చు అనమాట. మినిమం మీకు త్రీ శారీస్ తీసుకున్న హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నారు అన్నప్పుడు అవన్నీ కలెక్షన్స్ లో మినిమం త్రీ త్రీ తీసుకున్నా ఒకసారి అయితే ట్రై చేయొచ్చు. కాటన్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకున్నా గానీ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. వీటిలో మనకి పోచంపల్లి స్టైల్ అయితే కూడా ఉంది.
ఇది మనం త్రిబుల్ ఫైవ్ అమ్మాము.
ఓకే,
ఇప్పుడు మూడు వందల ఐదు రూపాయలకు మాత్రమేనమ్మా
మూడు వందల ఐదు రూపాయలకి ఇస్తున్నారంటే
కాటన్ శారీ. అసలు చూడండి ఎలా ఉందో, ఇదిగోండి పళ్ళు పట్టు రిచ్ పళ్ళు వస్తుంది.
ఫోల్డింగ్ కానీ ఆ డిజైన్ కానీ చాలా బాగుంది. డిజైన్ వైజ్ గా కూడా బోర్డర్ కూడా చాలా బాగుందండి.
లిమిటెడ్ ఒకదానికి ఒకటి అంటే అన్ని గ్రే కలరే వస్తది, కాకపోతే డిజైన్స్ మారుతుంది, కింద బోర్డర్ కలర్ మారుతుంది.
ఓకే, ఇది కూడా మనకి జస్ట్ ప్లెయిన్.
ఇదిగోండి ఈ బోర్డర్ లో ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ బ్లౌజ్ వస్తది, అదే కలర్ పళ్ళు వస్తుంది.
ఓకే,
పళ్ళు ఇప్పుడు మనం చూపించాం కదమ్మా. ఇదిగోండి
మనకి కలర్స్ మారుతున్నాయి, ప్యాటర్న్స్ కూడా మారుతున్నాయి అండి. క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. అన్ని కూడా ఇక్కడ ప్యాటర్న్స్ కానీ డిజైన్స్ మారుతున్నాయి. మనకి ఫ్లవర్ ప్యాటర్న్స్ కానీ అలా బోర్డర్ ప్యాటర్న్స్ కానీ అన్ని కూడా చేంజెస్ అవుతున్నాయి అన్నమాట. అన్ని కూడా మనకి లిమిటెడ్ కలెక్షన్స్, లిమిటెడ్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. క్రిస్మస్ స్పెషల్ కింద అప్కమింగ్ క్రిస్మస్ కి అయితే చాలా మంచి ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. సో నియర్ బై ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి అండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాబ్ చేసుకోవచ్చు అనమాట.
లోకల్ కస్టమర్స్ అయితే షాప్ ని విజిట్ చేయండి. షాప్ ని విజిట్ చేసుకొని క్వాలిటీ చూసి మనం టచ్ చేసి చూసి పర్చేస్ చేసుకోండి. త్రీ పీసెస్ తీసుకున్నా పర్లేదు, అయినా కానీ మీరు క్వాలిటీ చూసి కొనుక్కోండి, నో ప్రాబ్లం అమ్మా. క్వాలిటీ అంతే అంత హెవీగా ఉంటది.
ఓకే,
దీనికి గంజి ఇస్త్రీ ఏం అవసరం ఉండదు.
సింగిల్ పీస్ కోసం ఎవరు అయితే కాంటాక్ట్ అవ్వద్దండి.
ఆ సింగిల్ పీస్ అయితే లేదమ్మా.
మినిమం త్రీ అంటే అంతకంటే తక్కువ ఎవరు పెట్టరండి హోల్సేల్ లో. అలాంటిది మినిమం త్రీ అని పెడతారు. సో మంచి ఆఫర్ అయితే అవునండి.
మనం ఇచ్చిన ప్రైజే చాలా తక్కువ ప్రైస్ రా. మీకు మాక్సిమం టెన్ హోల్సేల్ ప్రైస్ అంటే మాక్సిమం టెన్ తీసుకోవాలి, ట్వంటీ తీసుకోవాలంటారు. మనం అలా కూడా కాదు, త్రీ అయినా కూడా ఇస్తామంటున్నాం. ఇప్పుడు ట్వంటీ తీసుకొని ఏం చేయలేరు కదా, పెట్టుబడులకైతే అది ఓకే. ఇది మన ఇంట్లో యూజ్ చేసుకుంటానికి ట్వంటీ తీసుకోలేరు కదా, అందుకని త్రీ అయినా ఇస్తాను. షాప్ ని విజిట్ చేయండి, ఆన్లైన్ అయినా కానీ త్రీ ఇస్తాను, ఓకేనా? కానీ టిక్ మార్క్ చేసి పెట్టండి, మీరు ఫోన్ కాల్స్ తక్కువ చేయండి.
ఓకే
ఒకసారి టిక్ మార్క్ చేసి వాట్సాప్ లో మెసేజ్ చేయండి.
ఉందండి శారీ, అసలు చాలా బాగుంది.
ఇది ఏజ్ తో పని లేదు, ఎవరైనా వేసుకోవచ్చు. అంటే కాటనే అట్లా పని లేదమ్మా, చాలా కంఫర్టబుల్ గా ఉంటది. ఒక ఏజ్ పర్సన్ కానీ ఏజ్ కాకపోతే అది వయసుకి సంబంధం లేదు, చాలా బాగుంటది కాటన్ అంటే.
దీనికి మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ గా మనకి స్ట్రెచబుల్ బ్లౌజ్ లాంటిది వేరే చాలా బాగుంటదండి.
మ్యాచింగ్ ఏదైనా బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటది.
నాకైతే బాగా అనిపించింది.
దీనికి వచ్చేసి
షిబోరి ప్యాటర్న్ వచ్చింది.
దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ ఇస్తాడమ్మా, Running blouse ఇస్తాడు, ప్లెయిన్ ఇస్తాడు.
Okay, running blouse. ఓకే, మనకి ఓకే కాంట్రాస్ట్ మ్యాచింగ్ గా వేర్ చేస్తే ఇంకా the best గా అయితే ఉంటుందండి.
ఇదంతా ఆల్ ఓవర్ శారీ ఉంటది. ఈ పింక్ బ్లౌజ్ వేస్తే చాలా హైలైట్ అవుతుంది, బ్లూ కన్నా పింక్ వేస్తే చాలా బాగుంటది.
చాలా బాగుంటుంది. వీటిలో కూడా మనకి షిబోరి ప్యాటర్న్స్ లో అలా బ్రష్ పెయింటింగ్ స్టైల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉన్నాయండి. కాటన్ లోనే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఏది ఓపెన్ చేసినా చాలా బాగుంటుంది. పళ్ళు కూడా చూడండి, షిబోరి పళ్ళు అయితే వచ్చింది.
ఇది వచ్చేసి పళ్ళు, దీనికి మాత్రం అదిరిపోయిందండి. ఇది ఇది వచ్చేసి
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మనం ప్రీవియస్ శారీకి మాట్లాడుకుంది ఈ శారీకి అయితే పేరప్ చేస్తారు.
ఇది బయట ఆరు వందల యాభై రూపాయలు, మనం ఇచ్చే ప్రైస్ మూడు వందల ఐదు రూపాయలు.
అవునండి, సగానికి సగం rate.
Limited stock, maximum three తీసుకోవాలి.
okay
అన్నిటికీ బ్లౌజులు చూపించాలంటే పాసిబుల్ కాదు మేడం. ఇదిగోండి
ఓకే, మీకు వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి మాకు షేర్ చేయండి అండి, లేకపోతే వీడియో కాల్.
ఇప్పుడు మనం ఒక ఫోర్ కలర్స్ ఏమో ఫోర్ డిజైన్స్ ఏమో చూపించాము.
అవునండి
అందులో ఒకటి అందులో ఒకటి తీసుకున్న త్రీ ఫోర్ అవుతాయి.
అవునండి, అలా కూడా పాసిబుల్ ఉంది.
అలా కూడా పాసిబుల్ ఉంది.
ఓకే, చాలా మంచి ఆఫర్ అండి ఇది మాత్రం. అలా తీసుకున్నా కానీ మీకు ఆన్ అన్ యావరేజ్ గా త్రీ టు ఫైవ్ అయితే కంపల్సరీ అయిపోద్ది. మీరు జస్ట్ త్రీ తీసుకున్నా కానీ ఇస్తా అంటున్నారు కాబట్టి హోల్సేల్ ప్రైస్ అస్సలు మిస్ చేసుకోకండి. Complete all over shibori designs కావాలి అన్నా, లేకపోతే షిబోరి బంచెస్ కావాలి అన్నా కూడా అవైలబిలిటీ అయితే ఉంది. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది. టీనేజర్స్ నుంచి అఫీషియల్ వేర్ గా క్యారీ చేయాలన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సెట్ అయితే చాలా బాగుంటుంది. వీటిలో ప్యాటర్న్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి.
మంచి స్కై బ్లూ.
ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్ అండి. First of all just three not five అయితే ఇస్తున్నారు.
damages అసలు ఉండవండి మేడం మన దగ్గర.
మళ్ళీ ఏంటి ఇంత తక్కువ పెడుతున్నారు, ఏమన్నా మిస్టేక్ ఉందా అని మీరు డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు. అన్ని కూడా ఫ్రెష్ శారీస్. మీరు రాలేని పక్షంలో ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, చక్కగా యూజ్ చేసుకోండి. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈజీగా కూడా మీకు స్క్రీన్ షాట్ తీసుకునే విధంగానే మాకు షేర్ చేస్తున్నారు. ఈ కలెక్షన్స్ అయితే మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా మీ ఒపీనియన్ అయితే మాతో షేర్ చేసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మన ఛానల్ రెగ్యులర్ గా వస్తాయి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. ఓన్లీ కాటన్ లోనే మనకి వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇంకా బేల్స్ కాటన్ అయితే చాలా అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా కాటన్ స్పెషల్ అన్నమాట.
ఒకదానికొకటి సంబంధం ఉండదు మేడం. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకదానికొకటి సంబంధం లేదు. మనం చూపించిన ఫోర్ డిజైన్స్ లో కూడా ఒక డిజైన్ ఒక డిజైన్ సంబంధం ఉండదు.
అవునండి,
లిమిటెడ్ స్టాక్, మాక్సిమం త్రీ తీసుకోవాలి.
ఓకే, చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారు madam. Thank you so much అండి.